జగన్మోహన్ రెడ్డి గారు షెడ్యూల్ ఇచ్చి కోర్టులో గంట సేపే ఉంటా అన్నాడు, కోర్టులో గంటే ఉంటారని చెప్పి డిసైడ్ చేస్తారా అని చెప్పి ఈ బూత్ కిట్టు షెడ్యూల్ ఇస్తారు. బూత్ కిట్టు తెలియదు నీకు. ఆ షెడ్యూల్ ప్రకారం అది గంట అవ్వచ్చు, లేదంటే పావు గంటలోనే అయిపోవచ్చు, లేదంటే రెండు గంటలు పట్టచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నది కోర్టుకి ఓన్లీ ఆయన లండన్ పర్యటనకు వెళ్ళేటప్పుడు తీసుకున్నటువంటి అనుమతిలో, పర్యటన అనుమతి అప్పుడు మీరు పర్యటనకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి వ్యక్తిగతంగా హాజరవ్వాలి అని ఇచ్చారు. దానికి సంబంధించి వెళ్తున్నాడు, నువ్వేం కంగారు పడమాకు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరందరూ పెట్టించినటువంటి తప్పుడు కేసులకు సంబంధించినటువంటి విచారణకు వెళ్తలా. అది ఆల్రెడీ దాంట్లో డిశ్చార్జ్ పిటిషన్ వేశారు, దాని మీద వాదనలు జరుగుతూనే ఉంటాయి, అది లాయర్లు అటెండ్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా హాజరవ్వాల్సినటువంటి పని లేదని చెప్పి డైరెక్ట్ గా కోర్టే ఇచ్చింది. సో ఇప్పుడు ఓ కేవలం లండన్ పర్యటనకు సంబంధించి మాత్రమే, అదోసారి తెలుసుకో బూత్ కిట్టు. గంటే ఉంటాడా, డిసైడ్ చేస్తాడా, షెడ్యూల్ లేట్ అవ్వచ్చు, ముందు కూడా జరగచ్చు. నువ్వు నీ తప్పుడు వార్తలు, తప్పుడు బతుకు.